Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూలో అనవసరంగా మరి గగన్ ఇందుకి కట్నం ఇచ్చి మళ్ళా చిక్కుల్లో పడబోతున్నాడా? ఆ అపూర్వకి మరి ఎలాగైనా సరే ఈ విషయంలో చెక్ పట్టాలని చూస్తున్న భూమికి మరి ఎలాంటి నిర్ణయం తీసుకోబోయింది? అలాగే మరి గగన్ వెంకటేష్ సౌందర్యని పిలిపించి చెక్ ఇచ్చాడా? ఇచ్చిన తర్వాత ఏం జరిగింది? మరి శరత్ చంద్ర వాళ్ళిద్దరిని ఎందుకు పిలిపించాడు? పిలిపించినాక వెళ్ళిన తర్వాత ఏమైంది అన్నది మనం అప్కమింగ్ రివ్యూ. అలాగే గగన్ భూమిలు కలిసి అపూర్వకి చెక్ పెట్టాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే గగన్ అయితే ఒక నిర్ణయానికి వచ్చేస్తాడు. ఎలాగైనా సరే ఇందు లైఫ్ని కాపాడాలి, ఇందుకి కట్నం తనే ఇవ్వాలి అని చెప్పి అనుకుంటాడు. కానీ ఒకసారి వాళ్ళతో మాట్లాడి ఇస్తే బాగుంటుందని చెప్పేసి బయలుదేరి వెళ్తూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా గగన్ ఆఫీస్ పని మీద కార్లో వెళ్తూ ఉంటాడు. అలా వెళ్తూ ఉండగా దారిలో మరి ఒక విషయాన్ని చూసి షాక్ అయిపోతాడు. అసలు వీళ్ళు మనుషుల మృగాల, మనిషి రూపంలో ఉన్న నరరూప రాక్షసుల, అసలు డబ్బు కోసం ఇంత కక్కుర్తిగా ప్రవర్తిస్తారా? పాపం ఎలా పెరిగింది, ఎలాంటి కష్టం పడుతోంది అని చెప్పి పాపం ఒక్కసారిగా గుండె కలుక్కుమంటుంది గగన్కి. అసలు చూసిన దృశ్యం ఏంటి అనుకుంటున్నారా? అక్కడ అది ఒక పల్లెటూరు. ఆ పల్లెటూరికి సౌందర్య వెంకటేష్ ఇద్దరు వస్తారు. వాళ్ళిద్దరితో పాటు ఇందును కూడా తీసుకొస్తారు. కానీ ఇందుకి మరి బరువులు ఇచ్చి వీళ్ళిద్దరు దర్జాగా నడుచుకుంటూ వస్తూ పాపం బరువు బరువు అంటున్నా తనని వెనకాల నుండి అనుభవించవే అనుభవించు, మేం మాత్రం మీ అత్తయ్య ఇస్తానన్న కట్నం ఇవ్వకపోవడం వలన బరువంతా మేము మొయ్యటం లేదా ఏంటి? ఇలాగే మొయ్యాలి, లేకపోతే నీకు బుద్ధి రాదు, ఇంకొకసారి ఇలాంటి అబద్ధం ఆడి మాకు పెళ్లి చేయరు అని చెప్పేసి ఇద్దరు తిట్టుకుంటూ పాపం వెనకాల ఇందు చేతి నిండా సంచులతోని నెత్తి మీద బరువుతోని మోస్తూ ఉంటే పైశాచిక ఆనందం పొందుతూ ఇద్దరు భర్త భార్య వస్తూ ఉంటే ఆ దృశ్యాన్ని చూసిన గగన్కి ఇంకా ఒక్కసారిగా కోపంతో రగిలిపోయి కార్ని మీదకి తీసుకొస్తాడు. ఇంకా కొంచెం త్రుటిలో తప్పేటట్టుగా ముందు పెడతాడు. ఒక్కసారిగా గుండె గుబేలమంటుంది సౌందర్యకి వెంకటేష్కి. ఏయ్ ఎవరు మీరు? కళ్ళు పోయాయా? నెత్తికెక్కాయా? ఏంటి మనుషుల్ని చంపేస్తారా రోడ్డు మీద అనగానే గగన్ని చూసిన తర్వాత తడబడతారు. తడబడి ఏంటయ్యా నువ్వేంటి మమ్మల్ని చంపేస్తావా ఏంటి అనగానే అవును చంపేస్తాను అని చెప్పేసి అంటాడు. ఏంటి ఇలా మీద తీసుకొచ్చేసావు కార్ని? అవును, మా ఇందుని మీరు బాధ పెడుతున్నప్పుడు అందుకనే అలా మీదకి తీసుకొచ్చాను అనగానే, మేము బాధ పెట్టిందే కనిపించింది, మీ వాళ్ళు బాధ పెట్టింది ఏం కనిపించదు కదా, ఎవరు ఏం పెట్టారు అని చెప్పేసి అడుగుతాడు. ఎవరు ఏం చేశారంటావేంటి? మాకు ఇస్తానన్న కట్నం ఇవ్వకుండా రోజుకొక మాట చెప్పి కొడుకు ఒకసారి, తండ్రి ఒకసారి, అపూర్వ ఒకసారి మమ్మల్ని మోసం చేస్తున్నారు. మేమైతే ఏం మోసం చేయలేదే, పెళ్లి చేసుకున్నాము, మా ఆశలు మాకు ఉంటాయి కదా, అందుకే కావాలనే ఇలా బాధ పెడుతున్నాము అనగానే, డబ్బుకి ఎంతటికైనా దిగజారిపోతారా మీరు? ఇదిగో మాటలు తేడాగా మాట్లాడకు, డబ్బు ఎవరికి చేదు, ఇస్తామన్నది ఇవ్వమని అడుగుతున్నాం, మేమేం మోసం చేయలేదే, మేమేమి అది ఇది అని చెప్పేసేసి ఆశపట్టం లేదు, మాకు ఇస్తానన్న కట్నం కనుకలు ఇవ్వమని అడుగుతున్నాం అని చెప్పేసి అనగానే, అంటే కట్నం ఇస్తే ఈ అరాచకాలను ఆపేస్తారా? ఎందుకు ఆపేము, ఖచ్చితంగా పువ్వుల్లో పెట్టుకుని చూసుకుంటాము అని చెప్పేసి అనగానే, ఏమ్మా ఇందు ఈ బాధలన్నీ పడుతూ ఇక్కడ ఉండాలా అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇందు దిగాలుగా గగన్ వంక చూస్తూ ఉంటుంది. అన్నయ్య, ఏ మొహం పెట్టుకుని పుట్టింటికి వస్తాను, ఏం చేసైనా సరే ఇక్కడే ఉండి నా ఉనికిని నేను కాపాడుకోవాలి అన్నట్టుగా చూస్తూ ఉంటుంది. నిజంగా ఇందుని చూసి గగన్కి చాలా జాలేస్తుంది. పాపం ఇలాంటి పరిస్థితి ఏ ఆడపిల్లకి రాకూడదు అనుకుంటాడు. కానీ ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి, ఖచ్చితంగా ఇందుని ఆదుకోవాలి. ఆ అపూర్వ చేసిన మోసానికి ఇందు బలి కాకూడదు, నేనే ఏదో ఒకటి దీనికి పరిష్కారాన్ని ఆలోచిస్తాను అని చెప్పేసి అక్కడి నుంచి వెంకటేష్ని సౌందర్యని రేపు కలవమని చెప్పేసి మాట్లాడతానని చెప్పి మరి గగన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి ధరణిలాగా గగన్కి ఫోన్ చేస్తుంది. చేయటంతోనే ఇంకా ఫోన్ ఏంటి రాలేదా అనుకుంటున్నాను, ఏంటి ధరణి అని చెప్పేసి అంటాడు. ఏంటి ధరణి అంటారా? అవును, మీరు ఇంకా మీ గుండెల్లో నుంచి భూమిని తీసేశారా అని చెప్పేసి అంటుంది. అదేం ప్రశ్న, భూమి నా గుండెల్లో ఎందుకుంటుంది? తన మనసులో నేను లేనప్పుడు తను కూడా నా మనసులో ఉండదు కదా అని చెప్పేసి అంటాడు. ఏం కాదు, మీ మనసులో భూమి ఉందని నాకు తెలుసు. ఎలా తెలుసు అని చెప్పేసి అంటాడు గగన్. ఎలా తెలుసు అంటారేంటి, మీరు భూమిని ఎవరైనా ఏదన్నా అంటే అస్సలు తట్టుకోవడం అసలు భరించలేకపోతున్నారు, అది ప్రేమే కదా అని చెప్పేసి అంటుంది. అంటే ఏం దేనికోసం మాట్లాడుతున్నావు? దేనికోసం మాట్లాడటం ఏంటి? భూమి కోసం డ్రెస్ తెచ్చారు, తను వద్దంటున్నా వేసుకోమన్నారు, అది వేసుకుని మీటింగ్కి కూడా తీసుకెళ్లారు. మీటింగ్లో ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా మాట్లాడేసరికి మీకు రగిలిపోయింది.
అప్పుడు భూమి మీ సొంతం కాబట్టి ఆ మేనేజర్ చెంప పగలకొట్టారు. లేకపోతే భూమి కోసం కొంచెం అమర్యాదగా మాట్లాడేసరికి కాంట్రాక్ట్ కూడా క్యాన్సిల్ చేసుకున్నారు. అంటే ప్రేమ లేకుండానే చేసుకున్నారా? దారిని పోయే ఎవరి కోసమూ అలా చేయలేరు కదా. ఏమో మనకెందుకులే, నన్ను ఎలాగో ఇష్టపడటం లేదు కదా, తన్ని ఎవరేమన్నా అంటే ఏముందిలే అని చెప్పి మీరు అనుకోవట్లేదు కదా. అంటే భూమి మీద ఇంకా మీకు ప్రేమ ఉంది. ఆఫీస్లో వాళ్ళు భూమి కోసం ఆ డ్రెస్ కోసం తప్పుగా మాట్లాడుతుంటే వాళ్ళకి వార్నింగ్ ఇచ్చారు. అలాగే అక్కడ వాడిని కూడా మేనేజర్ని కూడా చెంప మీద కొట్టారు. దీని అంతటికీ మనం ఆలోచిస్తూ ఉంటే మీరు ఇంకా మీ గుండెల్లో భూమికి స్థానం ఉందని నేను అనుకుంటున్నాను కదా. అవును, ఉన్నా ఏంటి లాభం? ఏం ధరణి, నిన్ను అడిగాను కదా, నువ్వు మా ఇద్దరిని కలుపుతావా అన్నాం. ఏ నేనేం కలపలేను అన్నావు. ఒకవేళ నేను నిజంగానే అలాగే ఉన్నాననుకో, ఒంటరిగా మిగిలిపోవాల్సి వస్తుంది. భూమి నన్ను ఇష్టపడదు కాబట్టి. కానీ నాకు మా అమ్మ కోరిక నెరవేర్చడం నా ధర్మం. మా అమ్మ నన్ను చాలా ప్రేమగా పెంచింది. మా అమ్మ నన్ను ఏమీ అడగలేదు. ఇప్పుడు నా నుంచి పెళ్ళి ఆశిస్తోంది. ఒక మంచి కోడల్ని తీసుకొస్తారని కలలు కంటోంది. అలాంటి అమ్మని నేను న్యాయంగా అమ్మ సంతోషానికి పనిచేయాలి. అందుకే నేనంటే ఇష్టం లేని భూమికి దూరంగా ఉండి నేనంటే ఇష్టపడుతున్న నక్షత్రాన్ని చేసుకోవాలి అనుకుంటున్నాను. తప్ప అని చెప్పి అనగానే తప్పే, ముమ్మాటికి తప్పే అని చెప్పి అంటుంది. అదెలా అనగానే అదెలా అంటారేంటి, మీ మనసులో ఒకటి పెట్టుకుని బయటికి ఇంకొకళ్ళతో పెళ్లి చేసుకోవాలనుకోవటం చాలా తప్పు. మీరు భూమిని పూర్తిగా మర్చిపోయారని చెప్పి బల్ల గుద్ది చెప్పండి, అప్పుడు నమ్ముతాను అని చెప్పి అనగానే గగన్ అలా ఉండిపోతాడు. ఇంకా ధరణి బాయ్ అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఈ ధరణి ఏంటి అచ్చం భూమిలాగానే ప్రశ్నిస్తూ ఉంటుంది, భూమిలాగానే మాట్లాడుతూ ఉంటుంది. వీళ్ళిద్దరు ఆలోచనలు ఒకేలా ఉంటాయా అసలు? ఏంటి ధరణి ఏంటి భూమి ఏంటి అని చెప్పేసి అనుకుంటూ ఏంటో ఈ భూమి ఒక పట్టాన్ని అర్థం కాదనుకుంటే ధరణి కూడా అర్థం కాకుండా పోతుంది. వద్దంటారు, కావాలంటారు. ఏంటి ఈ ఆడవాళ్ళు, వీళ్ళ మనసు ఎప్పటికి అర్థమవుతుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్తూ ఇంటికి వెళ్ళిపోతే ఇప్పుడు నాకు చాలా అన్యాయం జరుగుతుంది. ఈ గగన్ గారు చాలా మారిపోతున్నారు. ఆ అపూర్వ ఈ నక్షత్ర వచ్చి కావాలని ఆయన్ని మనసు మార్చేస్తున్నారు. అయినా గగన్ గారు చెప్పిందేంటి, ఆంటీకి నచ్చితే చేసుకుంటానంటున్నారు. ఆంటీకి వెళ్ళి నేనే ప్రశ్నిస్తాను, ఏంటా ఆంటీ మీరు నన్ను కోడలుగా తెచ్చుకోవాలనుకున్నారు కదా, ఇప్పుడు నక్షత్రాన్ని ఎలా చేసుకోమని చెప్తారు? ఆ నక్షత్ర మీ దగ్గరకు వచ్చి చెప్తే మీరు ఒప్పుకున్నారట కదా అని నిలదీస్తాను ఆంటీకే అని చెప్పేసి వెళ్ళాలని చెప్పేసి వెళ్తూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా మరి నక్షత్ర కూడా ఆలోచించి ఆంటీ దగ్గరికి వెళ్ళాలి, ఆంటీ ఒప్పుకుంటే బావ కూడా ఒప్పుకుంటా అన్నారు కదా, ఆంటీతో ఒకసారి వెళ్ళి మాట్లాడతాను. మొన్న కాఫీ చేసి ఇచ్చిన రోజు ఆంటీ ఏదో మింగలేక కక్కలేక ఊ అన్నారు, కానీ మనస్ఫూర్తిగా ఊ అన్నట్టు నాకు అనిపించలేదు. కాబట్టి ఇప్పుడు మాత్రం ఆంటీతో ఆ మాట చెప్పించుకోవాలి అని చెప్పేసి శారద ఇంటికి బయలుదేరుతుంది నక్షత్ర. ఇంకా భూమి కూడా బయలుదేరుతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి ఇంట్లో మీరా, కృష్ణప్రసాదు, ఇంకా వాళ్ళ అత్తయ్య, చెర్రీ, బిందు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి నాన్న ఈ అరాచకం ఏంటి, నాకేం అర్థం కావట్లేదు. మొన్నటిదాకా అత్తయ్య బాగానే ఉంది, మనమంటే ప్రేమ కురిపించేది. ఇందు అన్న, బిందు అన్న, నేనన్నా చాలా గౌరవంగా చూస్తూ ఉండేది. సడన్గా ఇంత మార్పు ఏంటి నాన్న, నేను ఈ మార్పుని అసలు తట్టుకోలేకపోతున్నాను అని చెప్పాను. కానీ అవును, వదిన చాలా ప్రేమగా ఉండేది, ఇందుకి ఎన్ని సంబంధాలు వచ్చినా సెట్ కాలేదు, వదిన కారణంగానే ఈ పెళ్ళి అయింది. అయినా సరే ఇప్పుడేమో అలా ఇందు విషయంలో ఎందుకలా ఉంటుందో తెలియటం లేదు. అయినా అన్నయ్యతో ఒక మాట చెప్తే ఏదో రకంగా కట్న కానుకలు ఇస్తారు కదా, కానీ అన్నయ్య దగ్గరికి వెళ్ళి మాట్లాడాలంటేనే వదిన విషయంలో భయం వేస్తుంది, మాట్లాడితే ఏం చేస్తుందానని. అయినా ఈ విషయం ఎలాగోలాగా మామయ్యతో నేను చెప్తాను నాన్న అని చెప్పి అంటాడు చెర్రీ. మనం చెప్తే ఆయన వింటాడనుకుంటున్నారా? అదంతా అపూర్వ గారి మాట నమ్ముతారు, ఆయన పూర్తిగా మన మాటలు నమ్మర్రా. ఆయన మీకేం తెలుసు, ఆ అపూర్వ ఇప్పుడే మారిపోయిందని చెప్పి అనుకుంటున్నావు. కాదు, అంతకు ముందు కూడా మీ శోభాచంద్ర అత్తయ్యని చంపేసింది కూడా మీ అపూర్వ అత్తయ్యే అని చెప్పేసి నోరు జారుతాడు. ఇంకా ఆ మాటకి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఏంటి నాన్న ఏం మాట్లాడుతున్నావు? పెద్దత్తయ్య ఫైర్ యాక్సిడెంట్లో చనిపోలేదా? అపూర్వ అత్తయ్య చంపేశారా? ఎలా చెప్తున్నావు అనగానే అది అది అదేం కాదులేరా, అలా నోటికి ఆ ఫైర్ యాక్సిడెంట్కి కారణంగా ఏదో వచ్చేసింది, ఆవిడేం కాదని చెప్పి మాట మార్చేస్తాడు. కానీ చెర్రీ మాత్రం ఇదేదో నాన్న కావాలనే మాట మార్చాడు, అపూర్వ అత్తయ్య కారణంగానే అత్తయ్య చనిపోయిందని చెప్పి అంత క్లియర్గా చెప్పాడు అంటే ఏదో జరిగే ఉంటుంది. అయినా అత్తయ్య మొదటి నుంచి చాలా క్రూయల్గానే ఉంటారు. భూమి విషయంలో కూడా చాలాసార్లు క్రూయల్గానే ప్రవర్తించారు. మొన్నటికి మొన్న భూమిని పోలీస్ స్టేషన్కి పంపించాలని చూశారు. అపూర్వ అత్తయ్య మామూలు మనిషి కాదని నాకు అర్థమవుతుంది. ఇప్పుడు ఈ విషయాన్ని ఏదో రకంగా మామయ్య గారికి చెప్పి ఇందు జీవితాన్ని కాపాడుకోవాలి. లేకపోతే ఇందు ప్రాణాలతో దక్కే పని కాదు. ఏం చేసైనా ఎలా ఎలా అని చెప్పి ఆలోచించుకుంటూ ఉంటే ఇంకా కృష్ణప్రసాద్కి ఒక ఆలోచన వస్తుంది. ఎలాగైనా సరే మన ఎవ్వరి మాట నమ్మరు ఆ శరత్చంద్ర గారు. అయితే భూమి మాట నమ్ముతారు కదా నాన్న? భూమి మాట నమ్ముతారా, నాకు తెలుసు.
భూమిని ఒక్కదాన్నే నమ్ముతున్నారు, ఆయన్ని అంతగా ప్రభావితం చేసింది ఆ అపూర్వ గారు అని చెప్పేసి మరి ఇంకేం భూమితో ఒకసారి మాట్లాడి మామయ్య గారి దగ్గరికి వెళ్దాము అని చెప్పేసి అంటాడు. సరే ఏదో ఒకటి చేద్దాం, భూమికైతే ఎటువంటి ప్రాబ్లం ఇందుకైతే ఎటువంటి ప్రాబ్లం రాకుండా చూసుకుందాం అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా శారద ఇంట్లో శారద పని చేసుకుంటూ ఉంటుంది. ఇంకా గగన్ కోసం కలలు కంటూ ఉంటుంది. గగన్ రూమ్ అంతా డెకరేట్ చేస్తూ ఉంటుంది. ఏంటో అందరూ కలలు కంటారు, ఆ కలలు నెరవేర్చుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. కానీ నా మనసులో ఉన్నది ఒక చిన్న కల, ఆ కల నెరవేరదా? నెరవేరకుండా ఇన్ని రోజులు నా జీవితంలో నాకు ఎలాగో ఆనందం లేకుండా పోయింది. ఏంటి స్వామి, నా కొడుకు జీవితమైనా ఆనందంగా ఉండాలని కలలు కంటున్నాను, అది నా తప్ప? నేను మనసా వాచ కర్మణ ఆ భూమినే ఈ ఇంటి కోడలు కావాలి అనుకున్నాను. కానీ ఆ భూమి అనుకున్నప్పుడల్లా మనసుకు దగ్గరగా వస్తుంది, ఆమెడు దూరాన్ని వెళ్ళిపోతూ ఉంటుంది. ఏంటి స్వామి ఇదంతా అని చెప్పేసి అనుకుంటూ నా కొడుకుకి మనసుకు నచ్చిన ఆ భూమిని దగ్గర చేయి స్వామి, భూమి మనసులో ప్రేమను కలిగించు. నిజంగా భూమి మనసు మారాలని నేను ఆయన ఎంత ప్రయత్నిస్తున్నామో, త్వరలోనే నా ఇంటికి కోడలుగా భూమి రావాలి అని చెప్పేసి అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే అత్తయ్య అని పిలుపు వినిపిస్తుంది. అదిగో తదాస్తు దేవతలు విన్నారా? ఇలా అనుకున్నానో లేదో అలా భూమి గొంతు వినపడుతోందేంటి అత్తయ్య అత్తయ్యనని, చ అలా అనిపిస్తుంది, అది నా ఊహేమో అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. మళ్ళా అత్తయ్య ఆంటీ అన్న మాట వినిపిస్తూ ఉంటుంది. ఆంటీ అంటోంది కదా, అత్తయ్య కాదు ఆంటీనే అని చెప్పేసి వినిపిస్తూ ఉంది. ఇంకా బయటకు వెళ్ళి గబగబా వచ్చి చూద్దామనే లోపల ఇంకా అక్కడికి నక్షత్ర కూడా లోపలికి వచ్చి అత్తయ్య అత్తయ్య అంటుంది. ఓ పక్కన భూమి కూడా ఆంటీ ఆంటీ అని పిలుస్తూ ఉంటారు. ఇద్దరు అలా ఒకరినొకరు పిలుచుకుంటూ ఉంటే అమ్మో వీళ్ళిద్దరూ ఒకేసారి వచ్చారేంటి, పొరపాటున వీళ్ళిద్దరికి దొరికాను హరీమంటాను, ఒకళ్ళు ఒకళ్ళు ఏం చేస్తారో తెలీదు, ఇప్పుడు దొరకకూడదు అని చెప్పేసి లోపలికి వెళ్ళి కటన్ వెనకాల వెళ్ళి దాక్కుంటుంది ఇంకా శారద. ఇంక ఇది ఇలా ఉండగా ఏంటే నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి అని చెప్పేసి నక్షత్ర భూమిని అడుగుతుంది. ఏంటి నన్నెందుకు వచ్చావంటావా, ఇది ఇంతకుముందు నా ఇల్లే, ఇక్కడే ఉండేదాన్ని నేను, అందుకే వచ్చాను. అవునా, అయితే ఇది మా అత్త ఇల్లు, నేను ఇంటికి కాబోయే కోడల్ని, కొండ మీద కోతివేమీ కాదు, నువ్వు కాబోయే కోడలివా, ఎవరమ్మా నిన్ను మెచ్చారు ఇచ్చారు, ఎవరు నిన్ను మాట్లాడారు?
మొన్న అత్తయ్య నేను చేసిన కాఫీ తాగి నువ్వే నా కోడలివి అని చెప్పి అన్నారు. అంటారు అంటారు, అత్తయ్య ఎందుకంటారు అని చెప్పేసి అంటుంది. అత్తయ్యకి ఇష్టమైతే బావకి ఇష్టమే కదా, అందుకనే అడిగి తేల్చుకుందామని వచ్చాను. అవునా, తేల్చుకుంటావా? అసలు ఈ ఇంటి గుమ్మం ఎక్కడానికి కూడా నీకు అర్హత లేదు. మీ అమ్మకి నీకు ఈ ఇల్లు అంటేనే పడదు. ఇప్పుడేమో గగన్ గారు కావాల్సి వచ్చారా? రారు అత్తయ్య, నిన్ను చూసి అస్సలు రారు. అసలు ఆవిడ నిన్ను చూసి కోడలు కానీ ఒప్పుకోదు. నాకు తెలుసు, గగన్ గారి మనసు తెలుసు, అత్తయ్య మనసు నాకు తెలుసు అని చెప్పేసి అంటూ ఉంటే శారద తెలుసు అంటావు, అన్నీ తెలుసు, కానీ మాత్రం మా మనసు మాత్రం బయట పెట్టవు. అయినా భూమి ఎందుకు ఇన్ని కష్టాలు? నీ మనసులో ఉన్న విషయం చెప్పేస్తే అక్కడే తేలిపోయేది కదా. ఇలా వాళ్ళని వీళ్ళని ఎదురు సమాధానం చెప్పడం ఎందుకు? నాకు గగన్ గారంటే ఇష్టం అని చెప్పి ఒక్క మాట నాతో చెప్తే నీకు వెంటనే నేను గగన్తో పెళ్లి చేయడానికి అన్ని ఏర్పాట్లు చేస్తాను. కానీ నువ్వు అలా చెప్పటం లేదు కదా అని చెప్పేసి, అది చెప్పడం కోసమే ఈ నటనంతా అని చెప్పేసి అనుకుంటూ శారద అలా చూస్తూ ఉంటుంది. ఏం జరుగుతుందో ఏమో, వీళ్ళిద్దరూ కలిసి మళ్ళీ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో అని ఉత్కంఠగా చూస్తూ ఉంటే ఇంకా ఇద్దరు బాగా ఒకరినొకరు నువ్వంటే నువ్వు, నువ్వంటే నువ్వు అని చెప్పి ఒకరినొకరు కీచుగా అరుచుకుంటూ ఉంటారు. ఇంకా భూమి ఒక మాటకొస్తుంది. చూడు నక్షత్ర, నేను ఒక టెస్ట్ పెడతాను. ఆ టెస్ట్లో పాస్ అయితే నిజంగానే అత్తయ్య నువ్వు అన్నట్టుగానే వస్తుంది, లేదంటే నేను అన్నట్టుగా వస్తుంది అంటే ఆ పెట్టు అని చెప్పి అంటుంది. నువ్వు అత్తయ్య అని పిలు, నీ సాయశక్తుల ప్రియులు వస్తుందేమో అనగానే అత్తయ్య అత్తయ్య అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఆయన శారద బయటికి రాదు. ఇంకా నీ అయిపోయిందా నీ టైము, నేను పిలిచి పిలవనా అని చెప్పి అంటుంది. ఆ పిలు అని చెప్పి అనగానే అమ్మో గగన్ గారు ఏమైందండి, ఏంటి బ్లడ్ అంతా, ఏం జరిగింది, దారిలో ఏమన్నా అయిందా అని చెప్పేసి డ్రామా ప్లే చేస్తూ ఉంటుంది. ఇంకా లోపలున్న శారదకి ఒక్కసారిగా భయమేస్తుంది. గగన్కి ఏమైంది, గగన్కి బ్లడ్ ఏంటి అని చెప్పి ఇంట్లో నుంచి నాన్న గగన్ గగన్ అని చెప్పి స్పీడ్గా మెట్లు దిక్కుంటూ వస్తుంది కిందకి. చూసావా నువ్వు ఆంటీ ఎలా వస్తున్నారో, that is భూమి, నువ్వు ఉన్నావు, ఒక్కసారి పిలిచినా వచ్చారా అని చెప్పి అనగానే ఏంటమ్మా గగనేడి అనగానే గగన్ గారికి ఏం కాలేదంటే నేనే కావాలని మీరు ఎక్కడున్నారో తెలుసుకోవడానికి అలా పిలిచాను అని చెప్పి అనగానే ఇదంతా ఏంటమ్మా అనగానే ఏంటంటే మీరు దానికి సపోర్ట్ చేస్తారా నాకు సపోర్ట్ చేస్తారా అనగానే ఎటు చేసినా ఎలాంటి ప్రమాదం వస్తుందో తెలీదు అని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి ఎలాగైనా తప్పించుకోవాలని బయటికి గబగబా వచ్చేస్తూ ఉంటుంది. ఆంటీ ఆంటీ అని చెప్పేసి అన్నా కానీ పట్టించుకోకుండా బయటకు వస్తూ ఉంటే వీళ్ళిద్దరూ ఇంకా గొడవ అలా స్టార్ట్ చేసి ఇద్దరిని ఒకరొకరు అనుకుంటూ ఉంటారు. ఇంకా శారద మాత్రం బయటకు వచ్చి వెళ్ళిపోతూ ఉంటే పూర్ణి, అమ్మా అమ్మా ఎక్కడికి వెళ్తున్నావమ్మా, ఏమైంది, ఇంట్లో తాళాలు కూడా పెట్టుకుంటూ వెళ్ళిపోతున్నావేంటి అనగానే ఏం లేదే, ఆ భూమి ఆ నక్షత్ర వచ్చి ఇంట్లోకి వచ్చి నువ్వంటే నువ్వని చెప్పి ఒక్కటే రభస చేస్తున్నారు. ఇప్పుడు అక్కడ మనం దొరికామనుకో మనం అయిపోతాము, అందుకే పద వాళ్ళు వెళ్ళిపోయినాక వద్దాం అని చెప్పేసి, అదేంటమ్మా మన ఇంట్లో మనం పారిపోవడం ఏంటి, ఒక్కోసారి అలాగే జరుగుతుంది, పారిపోవాల్సిన పరిస్థితి వస్తుంది, పద పూర్ణి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి నక్షత్ర ఇద్దరు కూడా ఒకరికొకరు నువ్వంటే నువ్వు అనుకున్నాం కానీ చూడు నువ్వు నా దారికి అడ్డు రాకు, వస్తే ఏం చేస్తానో నాకు తెలీదు అని నక్షత్ర అంటుంది. నువ్వు మాత్రం నా దారికి వస్తే నేనేమన్నా కాయగూరలు కోసుకుంటాను అనుకున్నావా, నేను నీ అంత చూస్తాను, అయినా గగన్ గారు నిన్నెప్పటికీ పెళ్లి చేసుకోరు అనగానే, ఎందుకు చేసుకోరు, బావ నన్ను చేసుకుంటానని చెప్పాడు, ఇందాక ఆఫీస్లో కూడా అమ్మకి చెప్పాడు, నువ్వేంటి మధ్యలో అని చెప్పానంగానే, మధ్య లేదు సగము లేదు, అయినా నీతో నాకు గోలేంటి, ఆ గగన్ గారితోనే మాట్లాడుకుంటాను అనగానే బయటకు వచ్చేస్తుంది. ఇంకా అమ్మయ్యా ఇది వెళ్ళిపోతుంది కదా, ఆంటీ కూడా లేరు కాబట్టి నేను వెళ్ళిపోతానని చెప్పి ఇద్దరు కూడా బయటకు వచ్చేస్తారు. ఇంకా పక్కనే ఉన్న పూర్ణి శారద అమ్మయ్యా వెళ్ళిపోయారులే పద అని చెప్పేసి లోపలికి వెళ్తారు. అయినా ఇదేంటమ్మా భూమి అన్నయ్య అంటే ఇష్టం లేదు అంటుంది, నక్షత్ర ఇష్టం అని చెప్పేసి అన్నప్పుడు కామ్గా ఉండొచ్చు కదా, మరి తనెందుకు పెళ్ళి గగన్ అన్నయ్యని మరి ఇష్టం లేకపోయినా అలా వెంబడిస్తుంది? అదే కదే నాకు అర్థం కావట్లేదు. దాని మనసులో అన్నయ్య మీద ప్రేమ ఉంది, కానీ ఆ విషయాన్ని పక్కన పెట్టేసి ఎందుకో ఎందుకో ఇలా చేస్తూ ఉంది. అసలు తనలో ఉన్న ప్రేమని బయటకు తీయాలని ఎంత ప్రయత్నిస్తున్నామో కానీ అంతే దూరంగా వెళ్ళిపోతుంది. ఇప్పుడైనా ఈ నక్షత్రతో పెళ్లి ప్లాన్ చేస్తే మనసులోని ప్రేమ పొంగుకొస్తుందేమో చూడాలి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఏంటో అమ్మా భూమి ఏంటో ఏం అర్థం కావట్లేదు, ఒకరోజు మన ఇంటికి వచ్చిన భూమిలాగా లేదు ఈ భూమి అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇదిలా ఉండగా శరత్చంద్ర గారితో మరి భూమి ఇట్లా అపూర్వ ఇస్తానన్న కట్నం ఇవ్వకపోవటం, కృష్ణప్రసాదు మొత్తం చెప్పేయటంతో ఎలాగైనా నాన్నతో చెప్పి మరి ఇందుకి కట్నం ఇవ్వాలని చెప్పేసి అనుకుని ఇంకా మాట్లాడాలని ప్రయత్నిస్తూ ఉంటే శరత్చంద్రకి ఒక్కసారిగా షాక్ అవుతారు. అసలు ఇలాంటి పరిస్థితి ఒకటి అపూర్వ తెస్తుందని కలలో కూడా ఊహించలేదు. అయినా అదేంటి అపూర్వ, మనం ఇస్తామన్నది రూపాయితో సహా ఇచ్చిన తర్వాత నువ్వు మళ్ళా అదే బావా ఇచ్చేశాను నేను, వాళ్ళకి బ్యాగులతో పంపించాను, పంపించినవి తీసుకొని మళ్ళా కావాలంటున్నారు, అలా ఎన్నిసార్లు ఇస్తాం బావా, మనం ఇవ్వలేము, ఇచ్చింది ఇవ్వలేదని అలా ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు ఇస్తామా బావా అంటేనేమో వెంటనే శరత్చంద్ర గారు అదేంటి ఇచ్చిన డబ్బు తీసుకుని ఇవ్వలేదంటమేంటి, చూడమ్మా భూమి నీకు చిన్నపిల్లవి తెలీదేమో, అపూర్వ వాళ్ళకి అన్ని కట్న కానుకలు బ్యాగులతో పంపించిందంట, తీసుకుని మళ్ళా ఇవ్వలేదంటున్నారు, అదేంటది అలా ఎలా చేస్తారు నాన్న, వాళ్ళకి అసలు రాలేదంట నాన్న. అందుకే చూడమ్మా, ఈ ప్రపంచంలో డబ్బుకి ఆశపడే వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళ విషయంలో మనం ఆచితూచి. ఇంకా ఇది ఇలా ఉండగా గగన్ వాళ్ళకి ఆఫీస్కి రమ్మని చెప్పి చెప్పటంతో మరి చాలా యాంగ్జైటీగా కుతూహలంతో గగన్ అయితే మనకి అనుకున్న దానికంటే ఎక్కువే ఇస్తాడు, ఏం ఆలస్యం చేయొద్దు, పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళిపోదాం అని చెప్పేసి ఇంకా సౌందర్య వెంకటేష్ ఇద్దరు కూడా గగన్ ఆఫీస్కి బయలుదేరి వెళ్తారు. ఇంకా అక్కడున్న ఆఫీస్ బాయ్ గగన్కి వచ్చి, సార్ మీకోసం ఎవరో వచ్చారు సార్. ఎవరు అంటే ఒక లేడీ ఒక జంటు వచ్చారు సార్. సరే లోపలికి పంపించు అనగానే లోపలికి వచ్చి నించుంటే కూర్చోండి సార్ అని చెప్పి, నమస్కారం అండి, చిన్నవాళ్ళమైనా మీరు చాలా సంస్కారవంతులు అని చెప్పేసి గగన్ని పొగుడుతూ ఉంటారు. పొగిడింది చాలులేండి, మా చెల్లెలు ఇందుని బాగా చూసుకుంటే మమ్మల్ని పొగడకపోయినా మాకేం ఆనందం లేదు అని చెప్పేసి అంటాడు. ఎంతైనా మీరు మీ అమ్మగారు గ్రేట్ సార్ అని చెప్పేసి పొగుడుతూ ఉంటాడు. సరే పాయింట్కి వద్దాం, మీకు ఎంత కట్నం ఇస్తారని చెప్పేసి అన్నారు అని చెప్పేసి అనగానే, కట్నాలు అంటే అపూర్వ గారు చాలా ఇస్తామన్నారు బాబు. చూడండి వెంకటేశ్వర గారు, మీరు క్లియర్ కట్గా మాట్లాడుకుందాం, మళ్ళీ రెండోసారి ప్రాబ్లమ్స్ రాకూడదు, ఇందు ఇబ్బందుల్లో పడకూడదు, కాబట్టి మీకు నేను ఒక బ్లాంక్ చెక్కే ఇస్తాను, దాంట్లో మీకు వాళ్ళు ఎంత ఇస్తామన్నారో అంతా రాసుకోండి అని చెప్పి అనగానే చాలా సంతోషం బాబు, ఈ కట్నం కోసం మేము ఎన్ని రోజుల నుంచి ఎదురు చూస్తున్నాము, కానీ అపూర్వ చాలా ఘోరంగా మోసం చేసింది మమ్మల్ని అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు. ఇంక ఈ లోపల ఆనందంతో తబ్బిబ్బైపోతూ ఉంటే బయట నుంచి కాఫీలు తెప్పిస్తాడు గగన్. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి మరి శరత్చంద్రతో ఇందు విషయం మాట్లాడుతుంది కదా, ఆ మాట్లాడంగానే శరత్చంద్ర షాక్ అయిపోతాడు. అదేంటి అపూర్వ, మన ఇందు పెళ్ళైపోయిన మరుసటి నెలలో 2 కోట్లు షార్టేజీ వచ్చింది, అది నువ్వు కట్నం కింద ఇచ్చేసి కేపీకి ఇచ్చేసి మర్చిపోయావా, రాసుకోలేదా అనగానే, లేదు బావా అప్పుడే ఇచ్చాను, ఏం కేపీ ఇవ్వలేదా నువ్వు అని చెప్పి చాలా అడ్డంగా బుకాయించేస్తూ ఉంటుంది అపూర్వ. ఇంకా మీరా తర్వాత భూమి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఎంతటికైనా తెగించింది, ఇలాంటి ఆడది అస్సలు ఉండకూడదు, ఇటు చేసి అటు చేసి మామయ్యని ఇరికించేస్తోంది, అసలు కన్న కూతురికి జీవితంతో ఎవరన్నా ఆడుకుంటారా అని చెప్పి అనుకునే లోపల కృష్ణప్రసాద్కి బాగా కోపం చెలరేగిపోతుంది. ఏంటి అపూర్వ గారు, అబద్ధం ఆడటానికైనా ఒక హద్దు పద్దు ఉండాలి, నేనేం చేశాను అంటే మీ దగ్గర 2 కోట్లు తీసుకుని నా కూతురు కట్నంగా ఇవ్వకుండా నేనే దోచేశానంటారా?
కృష్ణప్రసాద్ ఆగు, కంట్రోల్ అవ్వు అని చెప్పేసి అంటాడు శరత్చంద్ర. ఏంటి బావగారు ఇదంతా, అంటే నా కూతురు జీవితంతో నేనే ఆడుకుంటానా అనగానే, ఇప్పుడు సమస్య అది కాదు, ముందు మీ వియ్యంకులు వాళ్ళతో మాట్లాడాక ఎంత ఇవ్వాలి ఏంటి అన్నది నేను చూస్తాను. అలాగే అకౌంట్స్ డిపార్ట్మెంట్లో ఆ 2 కోట్లు ఎవరు తీశారన్నది నేను వెరిఫై చేయిస్తాను. ముందు అతన్ని ఫోన్ చేసి పిలిపించమని చెప్పి అంటాడు. ఇంకా వెంటనే గగన్ ఆఫీస్లో కూర్చున్న వెంకటేశ్వరరావుకి కృష్ణప్రసాద్ ఫోన్ చేస్తూ ఉంటాడు. చెర్రీ, భూమి అందరూ కూడా ఒక్కసారిగా అలా ఉత్కంఠతో చూస్తూ ఉంటారు. ఇంకా వెంకటేశ్వరరావు ఫోన్ లిఫ్ట్ చేసి, హలో బావగారు ఎలా ఉన్నారు అనగానే, బావగారు నేను బాగానే ఉన్నాను, మీరు ఎక్కడున్నారు అంటే, నేను కొంచెం పని మీద బయటకు వచ్చాను, మీరు మా బావగారు మాట్లాడతారంట, కొంచెం ఇంటికి రాగలరా అనగానే, అయ్యో ఎందుకు రాము, ఇప్పుడే బయలుదేరి వస్తున్నాము అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు. ఇంకా బాబు అర్జెంటుగా కృష్ణప్రసాద్ గారు వాళ్ళ ఇంటికి రమ్మంటున్నారు అనగానే, ఈ విషయం చెప్పమంటారా మీరు ఇచ్చిన సంగతి అనగానే, అక్కడ వాతావరణాన్ని బట్టి ఏంటన్నది చూడండి, ఆ తర్వాత మాట్లాడండి అని చెప్పేసి అంటాడు. ఇంకా కృష్ణప్రసాద్ ఆలోచిస్తూ ఉంటాడు, ఇదేంటి మొత్తానికి రివర్స్ చేసి నా మీదకి వచ్చేటట్టు చేస్తుంది అని చెప్పేసి, కూల్ కూల్, ఎవరు ఏం మాట్లాడొద్దు, వాళ్ళు వస్తారు కదా అప్పుడు నేనే మాట్లాడతానని చెప్పేసి అంటాడు. ఇంక ఈ లోపల వెంకటేశ్వర సౌందర్య ఇద్దరు కూడా కృష్ణ శరత్చంద్ర ఇంటికి వస్తారు. నమస్కారం వదిన గారు, నమస్కారం అన్నయ్య గారు, నమస్కారం అని చెప్పేసి వీళ్ళిద్దరినీ మర్యాదగా చూస్తుంటారు. అపూర్వని అసలు కనీసం చూడను కూడా చూడకుండా ఉండగానే కూర్చోండి అని చెప్పేసి అంటే కూర్చుంటారు. ఇంకా కూర్చున్న తర్వాత అప్పుడు ఇంకా మీకు కట్నం ఇవ్వలేదా అని చెప్పి అడగంగానే ఇచ్చారు కదా అని చెప్పేసి అంటారు. ఒక్కసారిగా శరత్చంద్రకి కోపం వస్తుంది. అంటే ఏంటి మీ ఉద్దేశం, మీరు కట్నం ఇచ్చేసి మళ్ళీ నా దగ్గర ఇవ్వలేదని ఎలా చెప్తావు కృష్ణప్రసాద్ అని చెప్పి అనగానే, ఇది బాగుంది, మీకు మేము కట్నం కానుకలుగా ఇచ్చామా అని చెప్పి అనగానే మరి ఒక్కసారిగా తెల్ల మొహం వేసుకుని చూస్తూ ఉంటారు. ఇంకా పక్క నుంచి అపూర్వ వాళ్ళకి సైగ చేస్తూ ఉంటుంది, ఇచ్చారని చెప్పమని చెప్పి. మరి అపూర్వ కృష్ణప్రసాద్ని ఈ దీంట్లోకి ఇరికించాలని చూస్తూ ఉంటే వెంటనే భూమి వచ్చి, ఏం మాట్లాడుతున్నారు మీరు, కట్నం ఎవరిచ్చారో చెప్పండి, ఎవరిచ్చారు మీకు అని చెప్పి అడగంగానే, ఎవరేంటమ్మా గగన్ గారు ఇచ్చారు అని చెప్పి అనగానే, వాడికేంటి సంబంధం, అయినా నా మేనకోడలు అంత లేమి స్థితిలో ఉందా, నేను కట్నం ఇచ్చుకోలేని పరిస్థితిలో ఉన్నానా ఏంటి, మధ్యలో పుడింగిలాగా వాడివ్వటం ఏంటి అని చెప్పేసి శరత్చంద్ర కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఓహో, అన్నయ్యకి విషయం తెలిసి ఇందు లైఫ్ని స్పాయిల్ కాకుండా అన్నయ్య హెల్ప్ చేసినట్టున్నాడు, దాంట్లో మామయ్య ఎందుకు కంగారు పడుతున్నారో అర్థం కావట్లేదు అని చెప్పి అనగానే, ముందు వాడి చెక్కుని వాడికి రిటర్న్ పంపించండి అని చెప్పేసి అంటాడు శరత్చంద్ర. ఇంకా ఏముంది బావగారు, తను కూడా మీ ఇంటి వారసుడే కదా, ఆ కృష్ణప్రసాద్ కొడుకే కదా, ఇస్తే తప్పేంటి అనగానే మాట్లాడకండి, మా కుటుంబ కలహాల్లో మీరు జోక్యం చేసుకోవద్దు, మీరు కట్నం అడిగారు, కట్నం మాత్రమే ఇస్తాను. పోన్లే బావా, ఎవరిస్తే ఏమైంది? అమ్మో, ఆ గగన్ గాడి దగ్గరికి వస్తే ఇంకా లేనిపోయిన ఏం మాట్లాడతాడో కూడా తెలీదు అని చెప్పేసి భయపడుతూ ఉంటుంది అపూర్వ. ఇంకా ఈ లోపల తనకి ఫోన్ రాగానే బయటకు వస్తుంది. ఇంకా భూమి కూడా వెళ్ళి, అసలు నువ్వు ఆడదానివేనా, ఎందుకు ఇన్ని నాటకాలు డ్రామాలు ఆడుతున్నావు, ఏం సాధిద్దామని? ఏ ఇందు నీ కూతురు లాంటిది కాదా? కట్నం ఇస్తే తప్పేంటి? అయినా ఇస్తుంటే కూడా మళ్ళా మామయ్య కృష్ణప్రసాద్ గారు నిరికిస్తావా? నిన్ను మామూలుగా వదలను, నీ బండారం అంతా బయటపెడతాను. మర్యాదగా ఈ విషయంలో కృష్ణప్రసాద్ గారి మీద ఏ తేడా లేకుండా మాట్లాడావో మాట్లాడావు, లేదంటేనా నీ నాగు హాస్పిటల్లో నువ్వు చేసిన రాజకార్యం అంతా బయట పెడతాను అని వార్నింగ్ ఇస్తుంది. ఇంకా వణుక్కుంటూ వస్తుంది అపూర్వ. మరి తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ వీడియో తెలుసుకుందాం. Thanks for watching.